యోగి ఆదిత్యనాథ్ యూపీ ముఖ్యమంత్రి, బీజేపీ నేత కంటే ముందు ఒక సన్యాసి. ఆయన హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని కాపాడేందుకు ముందుంటారు అని అందరూ చెబుతుంటారు. కానీ ఆయన మాత్రం ఓ స్వామీజీని ఏకంగా పవిత్ర ప్రయాగరాజ్ మాఘమేళాకు వెళ్లనీయకుండా ఎందుకు అడ్డుకున్నారు? అవిముక్తేశ్వరానంద సరస్వతికి యోగి ఆదిత్యనాథ్ మధ్య గొడవ ఎందుకు మొదలైంది? అసలు ఎవరి శంకరాచార్య అవిముక్తేశ్వరానంద సరస్వతి? వీరిద్దరి సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య అయోధ్యకు చెందిన సీనియర్ అధికారులు ఎందుకు రిజైన్ చేశారు? అసలు యూపీలో ఏం జరుగుతుంది? Watch the story. ఈ కథ మొదలవ్వాలంటే ముందుగా ప్రయాగరాజ్ గురించి తెలుసుకోవాలి. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం అక్కడే ఉంటుంది. ప్రతి 12 ఏళ్లకు మహాకుంభమేళా, ప్రతి సంవత్సరం మాఘమేళా ఇక్కడ నిర్వహిస్తారు. ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాల కోసం వస్తుంటారు. 2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు మాఘమేళా నిర్వహించారు. ఈ సమయంలోనే ఉత్తరాఖండ్ జ్యోతిర్మఠ శంకరాచార్యులు అవిముక్తేశ్వరానంద సరస్వతి ప్రయాగరాజ్ కు వచ్చారు. అలా జనవరి 18 మౌని అమావాస్య సందర్భంగా పుణ్యస్నానాలకు వెళ్లేందుకు స్వామీజీ రథంలో బయలుదేరారు. సాధారణంగా ప్రముఖ స్వామీజీలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. ప్రత్యేక మార్గాలు, భద్రత సౌకర్యాలు అందిస్తారు. కానీ ఈసారి మాత్రం భిన్నంగా జరిగింది. ప్రవేశ మార్గంలోనే అధికారులు రథాన్ని ఆపేశారు. రథంలో వెళ్లడం కుదరదని, దిగిపోయి కాలినడకన వెళ్లాలని చెప్పారు. దీంతో స్వామీజీ అనుచరులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సమయంలో వాగ్వాదం పెరిగింది. స్వామీజీ స్వయంగా దిగిపోయి విషయమేంటో తెలుసుకోవడానికి ముందుకు వచ్చారు. అధికారులు కావాలనే తనను అవమానిస్తున్నారని ఆయన భావించారు. మాటల తూటాలు పెరిగాయి. పోలీసులకు అనుచరులకు మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో స్వామీజీ తలపాగా కింద పడిపోయింది. ఆయన కూడా పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనిని తీవ్ర అవమానంగా భావించిన ఆయన అక్కడే ధర్నాకు దిగారు. ధర్నాలో స్వామీజీ తీవ్రంగా స్పందించారు. భక్తుడికి ఇస్తున్న గౌరవం ఇదేనా? హిందూ ధర్మ పరిరక్షణ కోసం పనిచేస్తున్న సాధువులకు ఇచ్చే మర్యాద ఇదేనా అని ప్రశ్నించారు. ఇతర ప్రముఖులకు ఒక విధంగా, తనకు మరొక విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ నిరసన వివాదాస్పదంగా మారటంతో అధికారులు ఆయనను, అనుచరులను మేళా ప్రాంతానికి దూరంగా తరలించారు. దీంతో శంకరాచార్య పవిత్ర స్నానం చేయలేకపోయారు. ఇక అక్కడే స్వామీజీ టెంట్ వేసుకుని నిరసన కొనసాగించారు. అయితే ఈ ఘటన జరిగింది సీఎం యోగి ఆదిత్యనాథ్ రాష్ట్రంలో కాబట్టి యోగి ఆదిత్యనాథ్ జోక్యం చేసుకుని క్షమాపణ చెప్పిస్తారని, సమస్య పరిష్కరిస్తారని చాలా మంది భావించారు. కానీ అలా జరగలేదు. బదులుగా యోగి చేసిన కామెంట్స్ పెద్ద దుమారానికి దారితీసింది. శంకరాచార్య పేరు ప్రస్తావించకుండానే రామాయణంలో హనుమంతుడిని మోసం చేయడానికి సాధువు వేషం వేసుకున్న కాలనేమి అనే రాక్షసుడిని ఉద్దేశిస్తూ అలాంటి వారి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని యోగి హెచ్చరించారు. అయితే ఈ వ్యాఖ్యలు స్వామీజీని ఉద్దేశించినవేనని అందరికీ అర్థమైంది. ఇక వెంటనే దీనికి కౌంటర్ ఇచ్చిన శంకరాచార్య యోగి ప్రస్తుతం రాజకీయ నాయకుడని, తనలాంటి సాధువులు మాదిరిగా మతపరమైన అంశాల జోలికి రావద్దని హెచ్చరించారు. రాజకీయ నాయకుడు అయిన ముఖ్యమంత్రి విద్య, ఆరోగ్యం, శాంతి భద్రతలు లేదా రాష్ట్ర శ్రేయస్సు గురించి మాట్లాడటం లేదు. ఆయన కాలనేమి గురించి, మతం, నాస్తికత్వం గురించి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ముఖ్యమంత్రి తన రాష్ట్ర శ్రేయస్సు గురించి చర్చించాలి, మతానికి సంబంధించిన విషయాన్ని మత పెద్దలకే వదిలేయాలి అని ఆయన అన్నారు. దీంతో మాటల యుద్ధం మరింత పెరిగింది. ఇదే సమయంలో స్వామీజీ యూపీ ప్రభుత్వ విధానాలపై కూడా స్పందించారు. కులాల మధ్య విద్వేషాలు పెంచే విధానాలు హిందూ ధర్మానికి హానికరమని అన్నారు. కొన్ని చట్టాలను రద్దు చేయడానికి డిమాండ్ చేశారు. నిరసన కొనసాగిస్తూనే ప్రభుత్వంపై విమర్శలు చేయటంతో అధికారులు మరో అడుగు ముందుకు వెళ్లారు. మీరు నిజంగా శంకరాచార్యులేనా? మీ అర్హత ఏంటి అంటూ నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులపై స్వామీజీ తీవ్రంగా స్పందించారు. తన అర్హతను ప్రభుత్వం నిర్ణయించదని అన్నారు. శంకరాచార్య స్థానం రాజకీయ నేతలు ఇచ్చేది కాదని, సంప్రదాయం ప్రకారం వచ్చిందని చెప్పారు. ఈ వ్యాఖ్యలు మరో వివాదానికి దారితీశాయి. ఆ తర్వాత ఆయన యోగిని ఔరంగజేబుతో పోల్చటం కూడా సంచలనంగా మారింది. ఈ వివాదం నడుస్తున్న సమయంలో కొందరు బీజేపీ కార్యకర్తలు స్వామీజీ టెంట్ వద్దకు వెళ్లి హంగామా చేసిన ఘటన కూడా చోటు చేసుకుంది. టెంట్లను కూల్చే ప్రయత్నం జరిగింది. అనుచరులు అడ్డుకోవడంతో వారు వెనుతిరిగారు. ఈ ఘటన తర్వాత రాజకీయ పార్టీలన్నీ రంగంలోకి దిగాయి. రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ లాంటి నేతలు ప్రభుత్వాన్ని విమర్శించారు. బీజేపీలోని కొందరు సీనియర్ నేతలు కూడా ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉమాభారతి స్వామీజీకి మద్దతుగా నిలిచారు. ఈ ఘటనలతో ప్రజల్లో కూడా అసంతృప్తి పెరిగింది. పుణ్యస్నానానికి వచ్చిన స్వామీజీని ఇలా అవమానించటం ఏంటనే ప్రశ్నలు వినిపించాయి. ఇతర సాధువులు, పూజారులు కూడా విమర్శలు చేశారు. పరిస్థితి చేజారుతున్నట్టు కనిపించటంతో ప్రభుత్వం వివరణ ఇవ్వటం ప్రారంభించింది. భారీ అనుచర గణంతో రథంలో వెళ్లడం వల్ల తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందని, అందుకే అడ్డుకున్నామని చెప్పారు. అధికారులు స్వామీజీకి లేఖ రాసి పుణ్యస్నానానికి ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. అలాగే ఘటనకు కారణమైన ఇద్దరు అధికారులు రాజీనామా చేశారని స్వామీజీకి చెప్పారు. కానీ ఇదంతా పొలిటికల్ డ్రామా అని, వారి రాజీనామాను ఎందుకు ఆమోదించలేదని ప్రశ్నించారు. ఆ తర్వాత అంటే జనవరి 28న స్వామీజీ ఒక ప్రకటన చేశారు. తనను అవమానించారని, అర్హతను ప్రశ్నించారని, మానసికంగా బాధపడ్డానని చెప్పారు. ఈ పరిస్థితుల్లో పుణ్యస్నానం చేసినా మనశ్శాంతి ఉండదని, అందుకే వెనుతిరుగుతున్నానని ప్రకటించారు. ప్రయాగరాజ్ నుంచి ఇలా వెళ్లిపోవాల్సి వస్తుందని ఊహించలేదని కన్నీటితో చెప్పారు. దీంతో దాదాపు 10 రోజులుగా సాగిన వివాదానికి తెరపడింది. ఈ ఘటనతో ఒక్కసారిగా అవిముక్తేశ్వరానంద సరస్వతి ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని ఆరాలు మొదలు పెట్టారు. అవిముక్తేశ్వరానంద సరస్వతి ఉత్తరాఖండ్లోని జ్యోతిష్ పీఠానికి శంకరాచార్య. స్వామి స్వరూపానంద సరస్వతి మరణానంతరం జ్యోతిష్ పీఠానికి కొత్త శంకరాచార్యగా నియమితులయ్యారు. శంకరాచార్య అనేది హిందూ మతంలో ఉపయోగించే బిరుదు. హిందూ మతం యొక్క అద్వైత వేదాంత సంప్రదాయంలో శంకరాచార్య మఠాలకు అధిపతిగా ఉంటారు. 2006లో అవిముక్తేశ్వరానంద స్వామి స్వరూపానంద నుండి దీక్ష చేపట్టారు. అప్పటి నుండి అతను ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠంలో అన్ని మతపరమైన, మరియు ఇతర కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. ఆయన జ్యోతిష్ పీఠానికి 46వ శంకరాచార్యులు. ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గఢ్ జిల్లాలోని పట్టి తహసీల్లోని బ్రహ్మన్పూర్ గ్రామంలో జన్మించారు. వారణాసిలో సంపూర్ణానంద సంస్కృత విశ్వవిద్యాలయంలో స్వామి అవిముక్తేశ్వరానంద విద్యాభ్యాసం జరిగినట్టు సమాచారం. అక్కడే గ్రాడ్యుయేషన్ పట్టా పొందారు. విద్యార్థి దశ నుంచి రాజకీయాలలో నాయకత్వ బాధ్యతలు చేపట్టారు. 1994లో స్టూడెంట్ యూనియన్ ఎన్నికల్లో గెలిచారు. ఇదిలా ఉంటే మాఘమేళా ఎపిసోడ్ వెనుక పెద్ద కథే ఉందంటున్నారు చాలా మంది. గతంలో మోడీ మీద, బీజేపీ మీద ఈ స్వామీజీ చేసిన విమర్శల ఫలితంగానే ఇప్పుడు యోగి సర్కార్ ఇలా ప్రవర్తించిందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తవకుండానే కేవలం ఎన్నికల కోసమే ప్రారంభోత్సవం చేస్తున్నారని, అసంపూర్తిగా ఉన్న ఆలయంలో బాలరాముడిని ప్రతిష్ఠించడం తప్పని అప్పట్లో ఇదే అవిముక్తేశ్వరానంద సరస్వతి చెప్పటం అప్పట్లో పెద్ద రాద్ధాంతమే జరిగింది. ఈయన మాటలతో విపక్షాలు సైతం ఆందోళనలు చేయటం బీజేపీని, మోడీని కార్నర్ చేశాయి. అంతేకాదు, కుంభమేళా, తొక్కిసలాట, కోవిడ్ సమయంలో గంగలో మృతదేహాల ఘటనలపై కూడా ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తిచూపారు. అలాగే రామమందిర ప్రారంభోత్సవ సమయంలో స్వామీజీలు, సన్యాసులు, మత గురువులు చేయాల్సిన కర్తవ్యాలను ప్రభుత్వ అధినేతగా మోడీ ఎలా చేస్తారు అంటూ ప్రశ్నలను సంధించారు. స్వామి అవిముక్తేశ్వరానంద అక్కడితో ఆగలేదు. మోడీ బర్త్డే వేడుకలపైన విమర్శలు చేశారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం పుట్టిన రోజులు చేసుకునే వాళ్ళు అసలు హిందువులే కాదంటూ ఎద్దేవా చేశారు. మోడీ సర్కార్ తీసుకొచ్చిన వక్ఫ్ బిల్లు రాజకీయ ఎత్తుగడే అని, దానివల్ల ఏం లాభం ఉండదని విమర్శించారు. అలాగే కేదార్నాథ్ ఆలయంలో 228 కిలోల బంగారం మిస్ అయింది. ఇప్పటి వరకు ఎలాంటి విచారణ జరగలేదు. దీనికి ఎవరు బాధ్యులు అంటూ బీజేపీ గవర్నమెంట్ ను కార్నర్ చేశారు. ఇలా వరుస పెట్టి మోడీ గవర్నమెంట్ ను విమర్శిస్తూనే ఉన్నారు అవిముక్తేశ్వరానంద. మరి మోడీకి పరమ భక్తుడైన యోగికి అందుకే అవిముక్తేశ్వరానందపై కోపం వచ్చిందని, టైం రాగానే కోపం మొత్తం తీర్చేసుకున్నారన్న కామెంట్లు వినిపించాయి. ఇది యోగి వర్సెస్ అవిముక్తేశ్వరానంద వివాదంలో జరిగిన విషయాలు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ చేయండి.